ఇదే నా ఆటో. నాకు నా కుటుంబానికి ఐదు వేలు మూడు పూట్ల లోపలికి వెళ్తున్నాయి అంటే కారణం ఈ ఆటోనే. సుమారు ఆరు నెలల క్రితం ఇరవై వేల రూపాయలు వడ్డీకి తీసుకొని వచ్చి బండి ఇంజన్ పని బోరు చేపించాను. చేపించి ఆరు నెలలు కూడా కావటం లేదు, మళ్ళీ ఇంజన్ పని వచ్చింది. నడపటం సరిగ్గా చేత కాలేదని మెకానిక్, చేయటం సరిగ్గా చేత కావట్లేదు నీకు అని చెప్పి నేను ఈ వాదన మూలంగా నాకు ఒరిగేటువంటిది ఏమీ లేదు. మళ్ళీ ఇరవై వేల నుంచి పాతిక వేల రూపాయలు అవసరం, బండి పని చేపించాలి. ఈ బండి నడిపితే గాని నాకు నా కుటుంబానికి జీవనాధారం, నడపకపోతే పస్తులుండాలి. ఏం చేయాలి? కనిపించిన ప్రతి చోట అడిగాను, వాట్సాప్ లో మెసేజ్లు పెట్టుకున్నాను, ఫోన్లు చేసుకున్నాను, సొంత వాళ్ళని అడిగాను. చాలా మంది నన్ను చేతగాని వాళ్ళలాగా ఎప్పుడు ఆటో రిపేర్ అంటాడు అని చెప్పి ఒక దద్దమ్మలాగా చూశారు తప్ప, అరే వీడు ఆపదలో ఉన్నాడు, ఇబ్బందిలో ఉన్నాడు, మనకు చేతనైన సహాయం చేద్దాం అని చెప్పి ఎవరు అనుకోలేదు. మరి ఎక్కడ ఏదైనా బంగారం తాకట్టు పెట్టి ఇంటి పత్రాలు తాకట్టు పెడతానికి నా దగ్గర ఎటువంటి బంగారము లేదు, సొంత ఇల్లు లేదు. పోనీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ఆ పదిహేను వేలైనా నాకు పడతాయా అనుకుంటే బండి నా పేరు మీద లేదు, ఈఎంఐలో తీసుకున్నాను, ఫైనాన్సర్ పేరు మీద ఉంది. ఎటు నుంచి రూపాయి వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఏం చేయాలి? పరువు, ప్రతిష్ట, ఆత్మాభిమానం, గౌరవం అని చెప్పి ఆలోచించి నన్ను నా కుటుంబాన్ని పస్తులుంచాలా? అలా ఎంత మాత్రం చేయలేను. కాబట్టి అన్నిటినీ పక్కన పెట్టి, సమాజాన్ని పక్కన పెట్టి, నాకు తెలిసింది మీరే, మీతోనే నేను అడుగుదాం, మీ సహాయాన్ని కోరదాం అని చెప్పి ఈ వీడియో రూపంలోకి వచ్చాను. ఈ బండి పని చేపించటం కోసం ఇరవై నుంచి పాతిక వేల రూపాయలు ఖర్చు అవుతాయి. వారం నుంచి ఖాళీగా ఉన్నాను, రూపాయి ఆదాయం లేదు, నా దగ్గర ఎటువంటి డబ్బు లేదు. ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ మీరు నాకు సహాయం చేయగలిగేటువంటి పరిస్థితుల్లో ఉంటే మొత్తం మీరే పెట్టుకోండి అని నేను అన్ను, అలా అంటం కూడా కరెక్ట్ కాదు. స్క్రీన్ మీద PhonePe number, Google Pay number ఇస్తున్నాను. రూపాయి దగ్గర నుంచి మీరు చేయగలిగే సహాయం ఎంతైనా కానీ దయచేసి మీరు సహాయం చేసినట్లయితే ఈ ప్రమాదం నుంచి నేను బయటపడతాను, ఈ ఆపద నుంచి నేను బయటపడతాను, నాకు నా కుటుంబానికి ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఒకవేళ మీరు సహాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే దయచేసి ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసిన ఎవరైనా సహాయం చేయడానికి ముందుకు రావచ్చు. ఈ ఆటోనే నా జీవన ఆధారం, ఇది లేకపోతే నేను లేను. కాబట్టి ఇన్ని రోజులు మీకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చాను, మరి ఆపద పరిస్థితులను ఆదుకుంటారు అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందు పెడుతున్నాను. వీలైనంత త్వరగా మీరు సహాయం చేస్తే ఈ ఆటో రిపేర్ చేయించుకొని త్వరగా మళ్ళీ నేను పనికి వెళ్ళగలను. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. నా పరిస్థితి మీకు జాలి కలిగిస్తే, దయ కలిగిస్తే దయచేసి మీ వంతు సహాయం చేయండి. వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ధన్యవాదాలు.